Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదే నాన్న, శత్రువుల మధ్య మీరు నలిగిపోతూ ఉన్నారా? శత్రువులు మీ మీద జయం పొందుకునే పరిస్థితి వచ్చేసింది, వాళ్ళు మన మీద జయం పొందేసుకుంటారేమో, మనం ఓడిపోతామేమో అని భయపడుతూ ఉన్నారా? సో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఒక చక్కని విషయాన్ని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. శత్రువులు వారిని తరుముతూ వస్తూ ఉన్నారు. అలా తరుముతూ వస్తున్న స్థాయి సమయంలో ఆ శత్రువులు ఆ యొక్క ఫరో గుర్రములను, రథములను, రౌతులను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరిరి. ఇశ్రాయేలీల్ని తరుముకుంటూ తరుముకుంటూ వారు వాటి వాళ్ళు సముద్రము మధ్యకు వారు వచ్చేసారంట శత్రువులు. సో ఇప్పుడు ఇశ్రాయేలు యొక్క క్షేమమును గురించి ఆలోచిస్తున్న దేవుడు, ఇశ్రాయేలులు తన బిడ్డలుగా భావించిన దేవుడు ఇప్పుడు శత్రువుల వైపు ఆయన ఏ విధంగా తిరిగారో చూద్దాం. అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. వారి ఎదుట నుండి పారిపోదాము రండి అని ఒకరితో ఒకరు వారు చెప్పుకున్నారంట. చూసారా దేవుని బిడ్డలారా, శత్రువులు దేవుని బిడ్డలను తరుముతూ సముద్రం మధ్యకు వచ్చేసారు. ఇంకేముందలే శత్రువు అనుకోవచ్చు, ఇంకేముందలే సునాయాసంగా వారిని మేము జయించేస్తాము, వారు ఏమాత్రం కూడా మా నుండి తప్పించుకోరు అని అనుకున్నారు. కానీ దేవుడు ఆ యొక్క మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును ఆయన కలవరపరిచి ఉన్నారు. ఆ మేఘమయమైన ఆ యొక్క ఆ మేఘములో నుంచి వారిని చూచి వారిని కలవరపరిచారంట. శత్రువులను కలవరపరిచినప్పుడు అక్కడ అంత మాత్రమే అక్కడ ఆయన చూస్తూ చూచి ఉన్నారు వారిని. అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే అక్కడ ఆయన చూపులోనే వాళ్ళ కలవరం వచ్చింది. ఆ చూపు ద్వారానే అక్కడ ఉన్న నట్లన్నీ కూడా ఊడిపోతూ ఉన్నాయి. మాకు మహాబలమైన రథాలు ఉన్నాయి, ఆ రథాలను మేము ఏ విధంగా అయినా సరే మేము జ వాళ్ళతో రథాలతో వాళ్ళని జయించగలము అని అనుకున్నారు ఐగుప్తీయులు. కానీ అక్కడ దేవుడు ఆ మేఘములో నుండి వారిని చూచినప్పుడు వారు కలవరపరచబడ్డారు. ఆ యొక్క రథాలన్నీ కూడా చక్రాలు ఊడిపోతూ ఉన్నాయి. వారు ఎంతో ప్రయాసపడి ముందుకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు. ఆ ఆ యొక్క రథాలు పని చేయక వెళ్ళలేకపోతూ ఉన్నారు. చాలా ప్రయాసపడుతూ ఉన్నారు, చాలా ప్రయాసపడుతున్నారు. ఎలాగైనా సరే ఇశ్రాయేలీలను ఓడించాలి, మళ్ళా వాళ్ళ వెనక్కి బానిసత్వంలోకి తీసుకుని వెళ్ళిపోవాలని సాయ శక్తుల వారు ప్రయత్నిస్తున్నారు. అంతలో యెహోవా చూపు వారి మీద పడింది. వారు కలవరపడ్డారు. రథ చక్రాలన్నీ కూడా ఊడిపోతూ ఉన్నాయి. అప్పుడు వారు అంటున్న మాట ఏంటి తెలుసా? పారిపోదాము రండి, వీరిని మనము జయించలేము, పారిపోదాము రండి అని అంటూ ఉన్నారు. అంతేకాదు, వారి దేవుడు వారి పక్షమున మనతో యుద్ధం చేస్తున్నాడు అని చెప్పారు. సో దేవునితో వారు యుద్ధము చేయలేక వారు పారిపోయారు, తప్పించుకోవాలని అనుకున్నారు. కానీ అక్కడే వారందరూ కూడా చనిపోవడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఏ శత్రువు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా, ఏ శత్రువు మిమ్మల్ని జయించాలని అనేక విధాలుగా తన బలాన్ని, బలగాన్ని, తన శక్తిని, తన యొక్క ఐశ్వర్యాన్ని, తన యొక్క హోదాని ఉపయోగిస్తూ ఉన్నా అంత మాత్రము మీ మీద వారికి జయము లేదు. యెహోవా మీ పక్షమున వారితో యుద్ధం చేస్తూ ఉన్నారు. యెహోవా చేస్తున్న కార్యాలను చూచి వారు పారిపోదామని అనుకుంటూ ఉన్నారు, వారు భయపడిపోతూ ఉన్నారు. అంతేకాదు, వాళ్ళు దేని మీదైతే ఆధారపడి మిమ్మలను పాడు చేయాలని చూశారో వారికి ఆధారమైనదే వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితి అయ్యింది. ఆధారమైన రథాలు, చక్రాలు ఎక్కడికక్కడ నట్లన్నీ కూడా ఊడిపోతూ వచ్చినాయి. వాళ్ళు ప్రయాసపడుతూ ఉన్నారు కానీ ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఈ రోజున దేవుడు అదే కార్యాన్ని మీ జీవితంలో ఆయన చేస్తూ ఉన్నాడు. మీ శత్రువులు మీ మీద ఎంత మాత్రమును జయము పొందరు. వారు మీ వైపు చూడ్డానికి కూడా భయపడతారు. వారు పారిపోవాలని ఆలోచన కలిగి ఉంటారు. అంతేకాదు, దేవుడు మీ పక్షంగా వారితో యుద్ధం చేస్తున్నాడనే సత్యాన్ని వారు గ్రహిస్తారు. వారి యొక్క చేయగలిగింది ఏమీ లేదు. అంత విజయం మీదే. ధైర్యంగా ఉండండి. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన తండ్రివయ్యా. నీ బిడల పక్షంగా మీరు వ్యాజ్యమాడుచున్న దేవుడు, నీ బిడ్డ నీ బిడల పక్షంగా శత్రు వైపు మీరు చూస్తున్న దేవుడు, నీ బిడలకు అండగా, ఆదరణగా, షెకీనా మేఘముగా, అగ్ని స్తంభముగా ఉన్న దేవుడు తండ్రి, నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ బిడలకు మీరు ఇచ్చిన విజయమును బట్టి నాయనా, ఆ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని బట్టి నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, amen. God bless you all. Share చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు విషయాలు చెప్పండి. అంత మాత్రమే కాదు, దేవుడు ఎల్లప్పుడూ మీ పక్షంగా ఉన్నాడు అనే మాటను ఇతరులకు తెలియచేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.